నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం ముగిసింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది మంత్రివర్గం. కొత్త లిక్కర్ పాలసీకి ఆమోదం తెలిపింది. ప్రైవేటు మద్యం దుకాణాలని అనుమతిస్తూ తీసుకున్న నిర్ణయానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వంద రూపాయల లోపు నాణ్యమైన మద్యం అందుబాటులోకి తీసుకుని రావాలని మంత్రివర్గం నిర్ణయించింది. తొంభై తొమ్మిది రూపాయలకి నాణ్యమైన మద్యం అందుబాటులోకి తేవడానికి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరొకవైపు సీఎం చంద్రబాబు ప్రకటించిన వరద సాయం ప్యాకేజీని AP కేబినెట్ ఆమోదం తెలిపింది. వచ్చే దీపావళి నాటికి మహిళలకి కానుక ఇవ్వాలనే అంశంపై కేబినెట్ లో చర్చ జరిగింది. ఉచిత వంట గ్యాస్ అందిద్దామా లేక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిద్దామా అనే అంశంపై మంత్రుల అభిప్రాయం తీసుకుంటున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ఏడాదికి మూడు ఉచిత వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చే పథకం పైనే మెజారిటీ మంత్రులు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇక బీసీలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు సీఎం చంద్రబాబు. చట్టసభల్లో బీసీలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించాలని మంత్రి మండలి సమావేశంలో తీర్మానం చేసింది. భారత ప్రధాని, ప్రపంచ నేత నరేంద్ర మోదీ డెబ్బై నాలుగు జన్మదినోత్సవాన్ని అమరావతి పట్టణంలో ఎంతో వైభవంగా నిర్వహించడం జరిగింది. నరేంద్ర మోదీ భారతదేశానికి లభించిన ఒక అరుదైన విశిష్టత వ్యక్తిత్వం కలిగిన ఒక మంచి గొప్ప నాయకుడని Palnadu జిల్లా కార్యదర్శి కోల వెంకటేశ్వరరావు కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మద్ది దాత్రి నారాయణ, తమ్మ వెంగల్ రెడ్డి, గోగినేని వెంకటరమణ, నేరెళ్ల హనుమంతరావు, నల్లూరు రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచం మెచ్చినటువంటి నేత, జన నేత, ఈ రోజున భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రస్థానంలో నిలిపినటువంటి ధీశాలి, భారతదేశానికి ఒక దిశానిర్దేశం చేస్తూ ప్రపంచాన్ని ఆర్థిక రంగంగా పర ఆర్థిక పరుడు, నిస్వార్థపరుడు, ప్రజల మనిషి, ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఆలయం కట్టుకున్నటువంటి ఒక భూమి మీద నడిచేటువంటి దైవ సమానమైనటువంటి ఒక నాయకుడు మన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు. ఈ రోజున సెప్టెంబర్ పదిహేడవ తేదీన మన అమరావతిలో వారి యొక్క జన్మదినాన్ని జరుపుకునే అవకాశం మనందరూ రావడం కూడా ఇది మనందరి యొక్క అదృష్టం.
ఇటువంటి నేతకు మనందరం కూడా ఎంతో అండగా ఉంటూ నరేంద్ర మోడీ గారు మరెన్నో జన్మదినోత్సవాలు జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఆయన అనునిత్యం కూడా ప్రజల మధ్యలో ఉండాలని, ప్రజల గుండెల్లో ఉండాలని, దేశాన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ వారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, మాతరం మాతరం.
రెంటచింతల మండలంలోని రెంటచింతల గ్రామ పంచాయతీలో స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం గ్రామంలోని పురవీధుల్లో ర్యాలీ మరియు మానవహారం ఏర్పడి ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజా పరిషత్తు సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది, మండల అధికారులు, గ్రామ సచివాలయ సిబ్బంది, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అందరూ ఒకసారి మన సార్ చెప్పేది వినాల.
ఈరోజు మన రెంటచింతల్లో మన ఒక్కరు శుభ్రత పాటించాలని ఈ విషయం మీద రోజుకో కార్యక్రమం చొప్పున మన గ్రామ పంచాయతీ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వచ్ఛతగా ఉండి మీ ఆరోగ్యాన్ని కాపాడాల్సిన కోరు కోరుకుంటూ ఈ కార్యక్రమం మీద ప్రతిజ్ఞ పంపించారు మన పెద్దలు. ఇప్పుడు మనందరం ప్రతిజ్ఞ చేయాలి.
ఆకాంక్షించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛాంధ్రప్రదేశ్ని సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరములో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటలు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను. అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాలను శుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అశుభ్రపరచద చేయనీయక పోవటమే అని నేను నమ్ముతున్నాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛాంధ్ర మిషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రం కోసం.
Vijayapura south Nagarjuna Sagar police station Macherla rural C I Sheikh Nafees Basha media సమావేశం నిర్వహించడం జరిగింది. నాగార్జున సాగర్ అంతరాష్ట్ర చెక్ పోస్ట్ వద్ద ఈ రోజు ఉదయం ఐదు గంటలకి సాధారణ తనిఖీలో భాగంగా వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా అనుమానాస్పదంగా ఉన్న దోస్తు వెహికల్ ని ఆపి తనిఖీ చేయగా భారీగా పట్టుబడిన గోవా రాష్ట్రానికి చెందిన అక్రమ మద్యం వెహికల్ డ్రైవర్ ని అదుపులోకి తీసుకుని విచారించగా మద్యాన్ని గోవా రాష్ట్రం నుంచి గుంటూరుకి తరలిస్తున్నట్లు తెలియజేశారు. ఎవరైనా అక్రమంగా చట్టానికి వ్యతిరేకంగా బియ్యం కానీ లిక్కర్ మైనింగ్ కి సంబంధించిన అక్రమ రవాణా చేస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
సీనన్నా.
వెనకరా కొద్దిగా, వెనకరా చేస్తాను.
మఫ్టీలో వాళ్ళు ఎక్కడ ఎవరు అవైలబుల్ ఉన్నారు నుంచోండి. రూరల్ సీఎం మాట్లాడుతున్నాం. ఇవాళ ఉదయం మన నాగార్జున సాగర్ అంటే వీపీ సౌత్ పోలీస్ స్టేషన్ పరిధిలో చెక్ పోస్ట్ వద్ద యాజ్ యూజువల్గా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉన్నాము. మా ఎస్ఐ గారు సిబ్బంది వెహికల్ చెకింగ్ చేసే క్రమంలో ఒక దోస్త్ గూడ్స్ క్యారియర్ దోస్త్ ఆటో ఒకటి చెక్ చేసే క్రమంలో కొంచెం అనుమానాస్పదంగా అనిపించింది. వాళ్ళు మొక్కజొన్న కండలు చుట్టూ లోడుకి వేసుకొని దానికి మధ్యలో గోవా మద్యం పెట్టుకొని అక్రమంగా లిక్కర్ సరఫరా చేస్తున్నారని చెప్పేసి గుర్తించడం జరిగింది. వాళ్ళలో ఒక అతను గుంటూరుకు చెందిన వ్యక్తి, డ్రైవరు మన మాచర్లకు సంబంధించిన వ్యక్తి. వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకొని మొత్తం విచారిస్తే వాళ్ళు అక్రమంగా ఇట్లా మద్యం సరఫరా చేస్తున్నాము, గోవా నుంచి గుంటూరుకు తీసుకొని వెళ్ళి అక్కడ అవసరమైన వాళ్ళకి అమ్ముకుంటా ఉంటామని చెప్పేసి దర్యాప్తులో ప్రాథమిక దర్యాప్తులో చెప్పడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి మొత్తం పన్నెండు వందల ముప్పై ఆరు ఫుల్ బాటిల్స్ మరియు డెబ్బై రెండు బీర్ టిన్స్ సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ మీద కేసు దర్యాప్తు చేసి కోర్టుకి పెట్టడం జరుగుతుంది. ఇంకా దర్యాప్తులో ఇంకా ఏదైనా విషయాలు వెలుగులోకి వస్తే వాటి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియపరిచేది ఏంటంటే, ఎవరైనా సరే అక్రమంగా చట్టానికి వ్యతిరేకంగా బియ్యం కానీ లిక్కర్ కానీ ఇంకోటి ఏదైనా మైనింగ్ కానీ ఏదో ఎటువంటి సరఫరా చేసినా చెక్ పోస్ట్లో మనకు వీపీ సౌత్ చెక్ పోస్ట్లో చెకింగ్ తరోగా జరుగుతూ ఉంది. ఖచ్చితంగా పట్టుకొని.
భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ డెబ్బై నాలుగో జన్మదిన వేడుకలు మండల కేంద్రమైన దుర్గిలో ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకలకి బీజేపీ మండల అధ్యక్షులు వెలిదండి శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధికి చెందిన ప్రపంచ దేశాలకి ధీటుగా భారతదేశం అభివృద్ధి బాటలో నడపడానికి మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ చేసిన అవిరళ కృషి అభినందనీయమని కొనియాడారు.
మేమేమైంది
మన ఎమ్మెల్యే గారు ఉన్నాడు.
సుదీర్ఘమైన మరి సముద్ర తీరం, అలాగే ఒకవైపు బంగ్లాదేశ్, నేపాల్, చైనా, పాకిస్తాన్, ఇలా ఎక్కువ పెట్రోల్ కూడా దొరకని పరిస్థితి. ఒక లీటర్ పెట్రోల్ మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు అమ్మారు. అదే పరిస్థితి మన పొరుగునున్న పాకిస్తాన్, అలాగే ఈరోజు బంగ్లాదేశ్. ప్రపంచంలో ఆర్థిక అభివృద్ధిలో ముందున్న చైనా కూడా ఈరోజు ఆర్థిక సంక్షోభంలో పడినప్పటికీ కూడా భారతదేశాన్ని కాపాడటంలో.
దుర్గి మండలంలో ప్రాథమిక ప్రాథమికోన్నత హై స్కూల్ కాలేజీలో ప్రభుత్వ ఆదేశాల మేరకు నేషనల్ డీవార్మింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల లోపు పిల్లలందరికీ నులిపురుగుల నివారణ కోసం ఆల్బెండజోల్ మాత్రల్ని వేసే కార్యక్రమాన్ని ఆరోగ్య శాఖ డాక్టర్లు వారి సిబ్బంది నిర్వహించడం జరిగింది. నులిపురుగుల వలన కలిగే ఆరోగ్య సమస్యల్ని ఎలా పరిష్కరించుకోవాలో హెల్త్ ఎడ్యుకేటర్ శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో M P P Yechuri Sunitha, Sai Shankar, Rajanagar sarpanch Jakka Ramesh, health H V Rahman, A N M Shivamma, ఆశావర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆ నులుపురుగులు మన శరీరంలో, మన జీర్ణాశయంలో ఉండటం వల్ల మనకి సరిగ్గా ఆకలి కాదు. మనం తీసుకున్నటువంటి ఆహారం మొత్తం కూడా అది తినేస్తుంటే ఆ నులుపురుగులు. దీనివల్ల మనకి మేజర్ ప్రాబ్లం ఏమొస్తుంది? రక్తహీనత. ప్రతి ఆరు నెలలకు ఒకసారి గవర్నమెంట్ వాళ్ళు మీ కడుపులో ఉన్నటువంటి పురుగుల మొత్తాన్ని చంపాలనే ఉద్దేశంతో నేషనల్ డీవార్మింగ్ ప్రోగ్రామ్ అనేది గవర్నమెంట్ వాళ్ళు శ్రద్ధ తీసుకొని ప్రతి అంగన్వాడీ కానించి, అంగన్వాడీ సెంటర్లో ఉన్న పిల్లల దగ్గర నుంచి, అంటే ఒకటో సంవత్సరం దగ్గర నుంచి కాలేజీ పిల్లల వరకు, అంటే పంతొమ్మిది సంవత్సరాల వరకు కూడా ఈ ఆల్బెండజోల్ టాబ్లెట్ వేసి దీనివల్ల మనకి రక్తహీనత వస్తుంది, ఆకలి సరిగ్గా ఉండదు, పొట్టలో నొప్పి వస్తుంటుంది, ఫిట్స్ ఏర్పడతాయి, జ్ఞాపక శక్తి లోపిస్తుంది. వీడికి పరీక్షలో పాస్ కాడు, టీచర్ గారు చెప్పిన పాఠం మెమొరీలో ఉండదు, ఇప్పుడు విన్నది ఇప్పుడే మర్చిపోతారు, రక్తహీనత. సో గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ కనుక వేస్తే వాళ్ళలో ఆ పురుగులన్నీ చచ్చిపోయి ఈ ఓకే, thank you sir.
వాళ్ళని రమ్మని, ఇటు రమ్మని.
ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి అనంతరం గత ప్రభుత్వ హయాంలో జరిగిన పదకొండవ పీఆర్సీ అమల్లో భాగంగా జీవో నూట పద్నాలుగు ప్రకారం AP పీటీడీలో పనిచేస్తున్న డ్రైవర్, కండక్టర్లు మరియు హెడ్ క్వార్టర్స్ విడిచి బయట ప్రదేశాల్లో ఉద్యోగం చేస్తున్న ఆర్టీసీ ఉద్యోగులందరికీ ప్రభుత్వ ఉద్యోగులకి ఇచ్చే విధంగా ట్రావెలింగ్ అలవెన్స్ మరియు డైలీ అలవెన్స్ లో భాగంగా ఆర్టీసీ ఉద్యోగులు చేస్తున్న నైట్ హాల్ట్ సర్వీసులన్నిటికీ వేతన బిల్లుతో పాటు చెల్లింపులు చేయాల్సి ఉన్నప్పటికీ గత ప్రభుత్వ హయాంలో నిలుపుదల చేసిన ఈ నైట్ హాల్ట్ అలవెన్స్ ని రెండు వేల ఇరవై రెండు పెండింగ్ లో ఉన్న వాటిని ఆరియర్స్ తో పాటు చెల్లించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఏపీపీటీడీ ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మరియు A P J A C Amaravati state secretary general Palisetti Damodararao విజ్ఞప్తి చేయడం జరిగింది.
మోదీ గారు, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, పలిశెట్టి దామోదరరావు గారి నాయకత్వం, పలిశెట్టి దామోదరరావు గారి నాయకత్వం. ఏపీపీడీడీ ఎంప్లాయీస్ యూనియన్ సందర్భంగా మరి ఏపీపీడీడీ జోన్ నెల్లూరు జోనల్ కమిటీ తరఫున అభినందనలు.
ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్లో ఈరోజు వినుకొండ డిపోలో ఇంతవరకు వైఎస్ఆర్ ఎంప్లాయీస్ అసోసియేషన్లో ఉన్నటువంటి ముప్పై ఏడు మంది నాయకులు, సభ్యులందరూ కూడా ఈరోజు ఏపీపీటీడీ ఎంప్లాయీస్ చేరడం పట్ల రాష్ట్ర కమిటీ తరఫున అందరికీ అభినందన తెలియజేస్తూ వారందరినీ స్వాగతించడం జరుగుతుంది. వాళ్ళు నిరంతరం ఆర్టీసీ ఉద్యోగుల సమస్యల కోసం పరిష్కారం కోసం కృషి చేస్తున్న యూనియన్ ఎంప్లాయీస్ యూనియన్ గర్వంగా చెప్పగలం. ఏ ఉద్యోగికి ఏ సమస్య వచ్చినప్పుడు కూడా అందుబాటులో ఉండి పనిచేసే నాయకత్వాలు డిపో స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అన్ని చోట్ల ఉన్నాయి. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఎంప్లాయీస్లను బలోపేతం అవుతుంది. ప్రధానంగా వాళ్ళ ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి విలీనంగా ముందున్న కొన్ని సమస్యలు, విలీనం తర్వాత కొన్ని సమస్యలు ఏర్పాటు ఏర్పడింది. ప్రధానంగా ఇవాళ ఆర్టీసీ ఉద్యోగులకి వైద్య సౌకర్యాలు ప్రభుత్వ ఉద్యోగులుగా మారినప్పుడు కూడా వాళ్ళ ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి తేడా ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు వేరు, ఆర్టీసీ ఉద్యోగులు వేరు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసే ఉద్యోగులకు సంబంధించి వైద్య సౌకర్యాల విషయంలో గతంలో ఆర్టీసీలో ఉన్నప్పుడు ఎటువంటి ఆ వైద్య సౌకర్యాలు ఉండేవో అదేవిధంగా వైద్య సౌకర్యాలు కావాలని ఏపీపీటీడీ ఎంప్లాయీస్ గా కృషి చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళ ఈహెచ్ఎస్ సౌకర్యం ఉన్నప్పుడు కూడా ఈహెచ్ఎస్ ద్వారా ఎటువంటి వైద్య సౌకర్యం అందక ఉద్యోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకే ఆర్టీసీ ఎంప్లాయీస్ గా పాత పద్ధతుల్లో వైద్య సౌకర్యాలు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా కాకుండా నైట్ అవుట్స్ సంబంధించి చాలా చోట్ల సుమారు రాష్ట్ర వ్యాప్తంగా కండక్టర్, డ్రైవర్లు, మెయింటెనెన్స్ వింగ్, తనిఖీ అధికారులు అంతా కూడా విధి విధి నిర్వహణలో దూర ప్రాంతాలకు డ్యూటీలకు వెళ్లే పరిస్థితి ఉంటుంది. వీళ్ళందరికీ వన్ వన్ ఫోర్ జీవోలో ఉన్న విధంగా ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా night out allowance, travelling allowance, daily allowance మాదిరిగా అలవెన్స్ చెల్లించాలి. వాటి చెల్లింపు నిలుపుదల చేశారు కాబట్టి వాటిని వెంటనే రెండు వేల ఇరవై రెండు నుంచి పెండింగ్ ఉన్నటువంటి అలవెన్స్ చెల్లిస్తూ అలవెన్స్ కూడా ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే గత ప్రభుత్వ హయాంలో విలీనం అయినప్పటి నుంచి ఇప్పటి వరకు నిలిచిపోయినటువంటి ప్రమోషన్లు ఆగిపోయిన కారణంగా సుమారు మూడు వేల మందికి ప్రమోషన్లు రాకుండా ఆగిపోయినాయి. అలాగే గత కొన్నేళ్లుగా రిక్రూట్మెంట్ లేని కారణంగా ఇవాళ కండక్టర్లు, డ్రైవర్లు, మెయింటెనెన్స్ స్టాఫ్, ఇతర క్లరికల్ స్టాఫ్ చాలా షార్టేజ్ ఉంది. ఇప్పటికే మా ఎండీ గారు ద్వారకా తిరుమల ప్రభుత్వానికి లేఖ రాశారు, సుమారు ఎనిమిది వేల మందికి నియామకాలకు అనుమతి ఇవ్వాలని. ప్రభుత్వం వెంటనే నియామకాలు చేసుకునేందుకు అనుమతి ఇవ్వాలి. అలాగే వాళ్ళ ప్రభుత్వం ఉచిత ప్రయాణాన్ని, మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాలని నిర్ణయం తీసుకోవడం పట్ల ఏపీపీడీ ఎంప్లాయీస్ మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. కానీ ఇవాళ పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా
జన విజ్ఞాన వేదిక వారి ఆధ్వర్యంలో స్థానిక ఎన్ఎస్పీ కాలనీ పాఠశాల యందు చెకుముకి సంబరాలు గోడ పత్రికని జన విజ్ఞాన వేదిక సభ్యులు విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఎనిమిది, తొమ్మిది, పది సైన్స్ విద్యార్థులకి పాఠశాల స్థాయిలో ఈ ప్రతిభా పరీక్షలు ఈ నెల ఇరవై ఐదో తేదీన నియోజకవర్గంలో అన్ని ఉన్నత పాఠశాలలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక నాయకులు జి కమలారాం, భగవతుల రవికుమార్, అప్పరాజు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరాలుగా హై స్కూల్ విద్యార్థులకు చెకుముకి ప్రతిభా పరీక్షలను నిర్వహించడం జరిగింది. అట్లే ఈ సంవత్సరం కూడా ఈ నెల ఇరవై ఐదవ తేదీన పాఠశాల స్థాయి విద్యార్థులకు కూడా ఈ చెకుముకి పరీక్షలను నిర్వహిస్తున్నాము. ప్రతి విద్య ప్రతి విద్యార్థి ప్రతి హై స్కూల్ నుంచి కూడా వాళ్ళ హై స్కూల్ విద్యార్థులందరూ ఎనిమిది, తొమ్మిది, పది క్లాసు విద్యార్థులు కూడా తప్పకుండా పాల్గొనవలసిందిగా మేము జన విజ్ఞాన వేదిక తరఫున కోరుతున్నాము.
జన విజ్ఞాన వేదిక తరఫున ఎనిమిది, తొమ్మిది, పది విద్యార్థులకు ప్రతి సంవత్సరం కూడా మనం ఈ చెకుముకి టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. మరి పిల్లల్లో ఉండే వైజ్ఞానిక దృష్టిని అలాగే జనరల్ నాలెడ్జి ఇవన్నీ ప్రేరేపించే విధంగా వాళ్ళ సబ్జెక్ట్ సంబంధించినవే ఈ ప్రశ్నలు ఇవ్వబడతాయి. మరి దీనికి మరి ఎక్కువ మంది టీచర్స్ కూడా పిల్లల్ని మనం ఉత్సాహపరిచి ఎక్కువ మంది ఈ పరీక్షలు రాసేట్టుగా తద్వారా వాళ్ళల్లో ఒక వైజ్ఞానికమైన దృష్టి, ఆలోచన తీరు డెవలప్ అయ్యేట్టుగా ప్రయత్నించాలని చెప్పి కోరుతున్నాం. ఇవి అంచెలంచెలుగా మండల స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ పోటీలు నిర్వహించబడతాయి. మరి దీనికి పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ చెకుముకి సంబంధించిన పుస్తకాలు కానివి దాని యొక్క సమాచారం తెప్పించుకుని మరి ప్రోత్సహించవలసిందిగా మాస్టర్ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
తమ తల్లిదండ్రులు కీర్తిశేషులు గొంట్ల వెంకమ్మ రంగయ్యల జ్ఞాపకార్థం వారి మెమోరియల్ ట్రస్ట్ తరపున స్థానిక ఎన్ఎస్పీ కాలనీలోని ప్రాథమికోన్నత పాఠశాలలో విద్యార్థులందరికీ నోట్ పుస్తకాలు మరియు పెన్నులు వారి కుమారుడు జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు జి కమల్ రామ్ అందజేయడం జరిగింది. తల్లిదండ్రులు మనకు ప్రత్యక్ష దైవాలని వారిని స్మరించుకుంటూ గత పద్దెనిమిది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం నియోజకవర్గంలోని ఒక్కో పాఠశాలకు ఉచితంగా నోటు పుస్తకాలు, పెన్నులు, పలకలు తదితర విద్యార్థులకు అవసరమైన వస్తువులను అందజేయడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో కమలారంతో పాటు వారి కుమార్తె శ్రీమతి జ్యోతి, భాగవతుల రవికుమార్, భాగవాన్ దాసు మరియు ఆ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Good evening to Mananda. I'm Jyothi అండి, డాటర్ ఆఫ్ కమలారాం. మా డాడీ చెప్పారు కదా, యాక్చువల్లీ ఆనందం అనమాట. ఎందుకంటే మేము ఇచ్చే బుక్స్ తో మీకు ఇయర్ జరుగుతుందని కాదు, బట్ ఇది ఒక ఆనందం. వాళ్ళని పెద్దవాళ్ళని ఎంత కొన్ని ఫ్యామిలీస్ కి వెజిటబుల్స్, ఫ్రూట్స్, నిత్యావసర సరుకులు అవన్నీ అందించడం జరిగింది. సో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఆయనకి ఆయన చాలా సంతోషపడతారు. సో మేము కూడా చాలా గర్వపడతాం మా డాడీ ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని. అండ్ ఇప్పుడు వచ్చేసి నేనైతే ఈ స్కూల్ కి ఫస్ట్ టైం వచ్చానండి. ఆ, నేను పిల్లలతో ఒక్కసారి ఇంటరాక్ట్ అవుతాను. హాయ్, నా పేరేంటి? ఓ గుర్తుందా? సో గుడ్. మీరందరు తెలివైన వాళ్ళ, తెలివి గల వాళ్ళ, లేకపోతే good good and good boys and good girls?
బాబాయ్ పుస్తకాలు
మా తల్లిదండ్రులైన స్వర్గీయ గొంట్ల వెంకమ్మ రంగయ్య గారి జ్ఞాపకార్థం ఆ ట్రస్ట్ పేరుతో మేము పెదకంచెల గ్రామంలో గత పదహారు పద్దెనిమిది సంవత్సరాలుగా పేద విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు, పలకలు ఇవ్వడం జరిగింది. అలానే వినుకొండలోని చెవిటి మూగ స్కూల్ విద్యార్థులకు, అలానే అనాథాశ్రమానికి మా అమ్మ నాన్న పేరుతో సహాయం చేయడం జరుగుతుంది. ఇక ఉండే ప్రతి సంవత్సరం కూడా పేద విద్యార్థులకు మా తల్లిదండ్రుల పేరుతో పుస్తకాలు, పెన్నులు, పలకలు కూడా ఇస్తామని చెబుతున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.